Welcome to the Crime Counter News India Channel. CCNI News Suryapet జిల్లా బ్యూరో బరిగెల విజయ్ కుమార్. కల్మల చెరువు గ్రామంలో గ్రామస్థాయి కబడ్డీ పోటీలు ప్రారంభం. మాజీ సర్పంచ్ ములగొల్ల విజయ సీతారాం రెడ్డి. కల్మల చెరువు గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా రైడర్స్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గ్రామస్థాయి కబడ్డీ పోటీలను గరిడేపల్లి మండల కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మూలగండ్ల సీతారాం రెడ్డి ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమంలో గరిడేపల్లి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బచ్చలకూరి కృష్ణప్రసాద్, మాజీ వార్డు నెంబర్ ప్రేమ్ కుమార్, రంగయ్య, మీసాల లక్ష్మీనారాయణ మరియు రైడర్స్ యూత్ సభ్యులు, గ్రామ ప్రజలు, గ్రామ యూత్ సభ్యులు మొదలైన వారి కార్యక్రమంలో పాల్గొన్నారు.